నిజంగా ఇప్పుడు మనం చెప్పుకోపోయేదైతే చిన్న ప్రాబ్లం కాదు, చాలా పెద్ద ప్రాబ్లం. అంటే ప్రతి ఒక్కరూ మన దేశంలో ప్రతి ఒక్కరూ అనుభవిస్తున్నటువంటి సమస్య. నిజంగా బహిరంగంగా దోసుకుంటున్నారు, మామూలుగా కాదు. ఇక మొత్తం ఆ దోపిడీ దొంగల కంటే నయం వీళ్ళు. ఇంకా దోపిడీ దొంగలు నయం అనుకుంటాం ఇదంతా చూస్తే, అంతకు మించి వీళ్ళు దోసుకుంటున్నారు. అన్యాయం, అక్రమం, దుర్మార్గం, ఇంక అంతకు మించి ఇంకేమైనా పదాలు ఉంటే అన్నీ వాడచ్చు. ఎందుకంటే నిజంగా ఈ మెడికల్ షాపులో కావచ్చు, మెడికల్ కంపెనీలు కావచ్చు, ఆ దందా మామూలుగా ఉండదు. ఒక్క 10 పైసలకు వచ్చేటువంటి ట్యాబ్లెట్ను మనకు 10 రూపాయలకు అమ్ముతున్నారు. అంటే చూడవచ్చు ఎంత లాభం వాళ్ళు తీసుకుంటున్నారు. ఇక్కడ చూడవచ్చు, 10 రూపాయలకు కొని 180 రూపాయలకు అమ్ముతున్నారంటే ఎంత లాభం చూసుకోండి మీరు. మన చాలా దోపిడీ అవుతుంది. మీరు జనరిక్ షాప్ కొండి, ఒక చిన్న పారాసిటమాల్ ఒక స్ట్రిప్ మనకు 10 రూపాయల్లో దొరుకుతుంది జనరిక్ షాప్కి పోతే. అదే మామూలు మెడికల్ షాప్ కొని అవే ట్యాబ్లెట్లు వాళ్ళు 60, 70, 80 రూపాయలు, 100 రూపాయలకు కూడా అమ్ముతారు. Same formula already generic shop వాళ్ళే మనకు లాభాలకు అమ్ముతున్నారు. అంటే వాళ్ళకి ఎంతకు వచ్చి ఉంటుంది, మనకు 10 రూపాయలకు అమ్ముతున్నారు అంటే వాళ్ళకు 3 రూపాయలకు 4 రూపాయలకు వచ్చి ఉంటుంది. వాళ్ళు ఆల్రెడీ దాంట్లో మార్జిన్ తీసుకొని వాళ్ళు అమ్ముతున్నారు. మందుల కంపెనీకి ఎంత తయారై ఉంటుంది అది, జనరిక్ షాప్కి వాళ్ళు 3 రూపాయలకు ఇస్తున్నారు అంటే వాళ్ళు రూపాయికి మొత్తం అయిపోయి ఉంటుంది. వాళ్ళ మార్కెటింగ్ ఈర్కెటింగ్ అంతా రూపాయికి అయిపోయి ఉంటుంది. ఆ మధ్యలో డిస్ట్రిబ్యూటర్లు వాళ్ళు వీళ్ళు 2 రూపాయలు తింటారు, మిగతా జనరిక్ షాప్ వాళ్ళు ఇంకొక 4-5 రూపాయలు తింటారు. తిని మొత్తం మనకైతే 10 రూపాయలకు అమ్ముతారు. అంటే ఈ దోపిడీ తక్కువ అనుకోవాలి. జనరిక్ షాపులలో కూడా మనకు ఎక్కువకే అమ్ముతున్నారు. కాకుంటే బయట మార్కెట్తో పోలిస్తే కొద్దిగా జేబులకు చిన్నలు తక్కువ పడతాయి. అదే మెడిసిన్ మీరు వండి 100 రూపాయలకు అమ్ముతారు. పారాసిటమాల్ ట్యాబ్లెట్, అది ఫార్ములా. పారాసిటమాల్ అనేది ఒక మందు యొక్క ఫార్ములా పారాసిటమాల్. దానికి రకరకాల పేర్లు పెడతారు, వాళ్ళు ఇష్టం వచ్చిన పేర్లు పెడతారు. డోలో అంటారు, బోలో అంటారు, అది అంటారు, ఇది అంటారు. మామూలుగా మనుషులు జనాలు ఏదేంటంటే డోలో ట్యాబ్లెట్ వేసుకుంటేనే జ్వరం తక్కువ అవుతుంది అనుకుంటారు. డోలోలో ఉన్నది ఏంది, అందులో ఉన్నది కూడా పారాసిటమాల్, ఆ కాంబినేషన్ అదే ఉంటుంది. కానీ మామూలుగా వేరే షాప్ వెళ్ళి ఒక 10 రూపాయలు తక్కువ పైసలు ఉన్నటువంటి ట్యాబ్లెట్ ఇస్తే, ఈ ట్యాబ్లెట్ వేసుకోమ్మా ఇది 10 రూపాయలు అంటే, నేను మొన్న తీసుకున్నా, మొన్న ఆడ తీసుకుంటే 60-70 రూపాయలు, డాక్టర్ డోలోనే వేసుకోమన్నాడు, ఇది నేను వేసుకోను అంటారు. కానీ డోలోలో ఉన్నది పారాసిటమాలే, ఇంట్లో ఉన్నది పారాసిటమాలే. అంటే వీళ్ళు ఒక మనుషులను ఒక రకమైనటువంటి స్థితిలకు నెట్టేస్తున్నారు. అంటే వాళ్ళు ఇది వేసుకుంటేనే తగ్గుతుంది అంటే ఈ మందు డాక్టర్ రాసిన మందు వేసుకుంటేనే తగ్గుతుంది, లేకుంటే తగ్గదు అనుకుంటారు. కానీ ఒక మందు రాసిందంటే దాని బయట ఉండేటువంటి పేరు వేరు, జనరిక్ ఫార్ములా వేరు. ఒక సిరప్కు అంటే ఒక సిరప్ కావచ్చు, ఒక టానిక్ కావచ్చు, ఒక ట్యాబ్లెట్ కావచ్చు, ఒక ఇంజెక్షన్ కావచ్చు, తక్కువ ధరకు దొరికేది ఉంటుంది, ఎక్కువ ధరకు దొరికేది ఉంటుంది. రెండు సేమ్, మళ్ళా రెండు సేమ్ పని చేస్తాయి. ఇందులో ఉన్నది అదే మందు, అందులో ఉన్నది అదే మందు. కానీ ఎక్కువ ధరకు అమ్మేటోడు ఏం చేస్తాడంటే వాళ్ళు డాక్టర్లతోని లింక్ ఉంటుంది వాళ్ళకు, ఈ మెడికల్ రిప్రజెంటేటివ్లు అని ఉంటారు. వాళ్ళు ఇక పొద్దుగాల పోయి ఆడనే ఉంటారు, మా మందు రాయండి కొద్దిగా మీకు కమిషన్ ఎక్కువ ఇస్తాం.
డాక్టర్లు ఏం చేస్తారు, సరే ఏముంది నాకు పోయేదే ఉందని వాళ్ళు అది రాస్తారు. మనమేమనుకుంటాం, ఇది వేసుకుంటేనే తక్కువ అవుతుంది. అదే కాంబినేషన్లో మనకు వేరే డ్రగ్ దొరుకుతుంది, తక్కువ రేటుకు దొరుకుతుంది, కానీ అది మనం వేసుకోం. ఎందుకంటే డాక్టర్ ఇది రాసింది కాబట్టి రోగుల మైండ్ సెట్ అట్లుంటుంది. ఎవరైనా సరే హాస్పిటల్కి పోయినటువంటి వాళ్ళు ఏమనుకుంటారంటే ఇది వేసుకుంటేనే తగ్గుతుంది. ఒకవేళ మనం కొన్ని హోల్సేల్ షాపులు ఉంటాయి, మీరు చూడొచ్చు, మన హైదరాబాద్లో అయితే కోటిలో మస్తు హోల్సేల్ షాపులు ఉంటాయి. వాళ్ళు 20-25% డిస్కౌంట్ ఇచ్చి అమ్ముతారు. అవే అంటే ఒక 100 రూపాయలు మీకు ఒక ట్యాబ్లెట్ ఉందంటే వాళ్ళు 20% నుంచి 25% డిస్కౌంట్ ఇచ్చి అమ్ముతారు, మనకు 75కే ఇస్తారు. కానీ ఇదే మందును బయట మందుల షాపులు 100 రూపాయలకే ఇస్తారు, రూపాయి తక్కువ వేయరు, ఒక పైసా తక్కువ వేయరు వాళ్ళు. మీరు చూడండి, అదే 100 రూపాయలకి ఇస్తారు. ఈ 75కి ఇచ్చేట వాళ్ళకు వీళ్ళకి ఎంత పడుతుంది, 20కో 30కో పడుతుంది అంతే. వాళ్ళే ఇంత మార్జిన్ తీసుకొని మనకు 25% డిస్కౌంట్తోనే అమ్ముతున్నారు. ఈ 20-30 మందుని వీళ్ళు 100 రూపాయలకు అమ్ముతున్నారు. ఈ 100 రూపాయలు బయట మెడికల్ షాప్ అమ్మేటోళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకి మళ్ళీ కమిషన్ అవుతుంది, డాక్టర్ల కమిషన్ ఉంటుంది, ఇక వాళ్ళ కమిషన్ అవన్నీ పోయి వాళ్ళు అంటే ఒక మందుల షాప్ కనుక ఒక క్లిక్ అయితే హాయిగా ఉన్న దగ్గర కూర్చొని అడ్డగోలుగా సంపాదించు, అంత మార్జిన్స్ ఉంటాయి. ఇంకో ఇక్కడ చూడవచ్చు, మెడిసిన్స్ మీద ఉన్నటువంటి అడ్డగోలు దందా ఏడలేదు. ఇది తెలియదా అంటే అందరికీ తెలుసు, గవర్నమెంట్కి తెలుసు, అందరికీ తెలుసు, అధికారులకు తెలుసు. అయినా దాన్ని ఎవ్వరు కంట్రోల్ చేయలేకపోతున్నారు. అదొక మాఫియా తయారైంది. బహిరంగంగా జనాలను దోసుకొని తింటున్నారు. ఎందుకంటే ప్రజలు వాళ్ళ హెల్త్ కోసం బతకనికి ఎంతనైనా ఖర్చు పెడతారు. అది వాళ్ళ వీక్నెస్, ఎవరిదైనా వీక్నెస్. ఎందుకంటే మనం చేసేదంతా బతకనికనే, మంచి ఆరోగ్యంగా బతకనికే. కాబట్టి ప్రతి ఒక్కరూ మెడిసిన్ కోసం ఖర్చు పెడతారు. అదే వాళ్ళు వాళ్ళ దాన్ని అనుకొని దాన్ని అడ్డగోలుగా దోసుకుంటున్నారు. ఏకంగా ఇక్కడ చూడవచ్చు, 10 నుంచి 20 రెట్లు మార్జిన్. ఔషధ కంపెనీలు, మార్కెట్ చైన్లు, మెడికల్ షాపులు అందరు దోసుకుంటారు. ఈ ఔషధ కంపెనీలు రూపాయి డ్రగ్ను వీళ్ళు 3 రూపాయలకు అమ్ముతారు. యాక్చువల్ దీని ఎంఆర్పి ఎంత వేస్తారంటే వీళ్ళు 10 రూపాయలు వేస్తారు. ఈ ఎంఆర్పి 10 రూపాయలు ఎట్లయితుంది అనేది చెప్తా చూడండి. వీళ్ళు ఏం చేస్తారంటే రూపాయి మందును ఈ మధ్యలో ఉన్నటువంటి మార్కెట్ చైన్లు వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు 3 రూపాయలకు అమ్ముతారు. ఈ వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకు 5 రూపాయలకు అమ్ముతారు. వీళ్ళు డైరెక్ట్ ఎంఆర్పికి అమ్ముతారు. ఇక ఇది అంటే రూపాయి మందు 10 రూపాయలు ఎట్లా అయిందంటే మధ్యలో ఉన్నటువంటి వీళ్ళు లాభము, వీళ్ళు లాభము, మెడికల్ షాప్ వాళ్ళ లాభము, అందరు లాభం. చివరికి నష్టం ఎవరికంటే నీలాంటోనికి నాలాంటోనికి. ఇంత దోచుకొని తింటున్నారు. నిజంగా ఈ మెడికల్ మాఫియా అనాలి. నిజంగా మెడికల్ మాఫియాను అరికట్టకపోతే మాత్రం ఈ హాస్పిటల్ అట్లే తయారైనాయి. చిన్న ఏదో కాలు నొచ్చిందని పోతే వాళ్ళు ఇక టెస్ట్ల మీద టెస్టులు రాస్తారు. ఫస్ట్ బ్లడ్ టెస్ట్ అంటారు, బ్లడ్ టెస్ట్లు ఏం లేకుంటే ఇంకో టెస్ట్ అంటారు, తర్వాత స్కానింగ్ అంటారు. ఇవన్నీ తీసి నీకు 10-15 వేల బిల్లు చేసినాక అన్ని రిపోర్ట్లు చూసి ఏం లేదు అంతా బాగానే ఉంది, ఏదో కాలు కండరం పట్టేసినట్టు ఉంది అని ఒకటి పెయిన్ కిల్లర్ రాసి పంపిస్తారు. అంటే సింపుల్, ఒక 4 రూపాయల ట్యాబ్లెట్ వేసుకుంటే తక్కువ అయ్యేదానికి మనం 15,000 ఖర్చు పెడుతున్నాం.
అంటే ప్రతి ఒక్కరు ఏదో ఒక టైంలో అనుభవించినటువంటి సమస్య ఇది. అట్లా తయారైపోయింది నిజంగా. దీని మీద ఎవ్వరి నియంత్రణ లేదు. నువ్వు మోడీ గవర్నమెంట్ వచ్చింది కావచ్చు, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కావచ్చు, ఇక్కడ రేవంత్ సర్కార్ కావచ్చు, కేసీఆర్ సర్కార్ కావచ్చు, ఎవ్వరు దీన్ని ఎవరు కంట్రోల్ చేయలేరు. అదొక మాఫియా అయిపోయింది. అంటే జనాలు కూడా అలవాటు పడిపోతున్నారు. ఇన్సూరెన్స్ లేనోడు కనుక హాస్పిటల్కి పోతే వాడు ఆస్తులు అమ్ముకోవాలంతే. ఇక ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో కనీసం 20-30 లక్షల ఇన్సూరెన్స్ ఒక ఫ్యామిలీకి హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోకపోతే మాత్రం నిజంగా చెప్తున్నా, మీరు ఏదో ఒక టైంలో మీరు ఉన్న ఆస్తులు అమ్ముకొని ఆగమయ్యే పరిస్థితి తప్ప ఏముండదు నిజంగా. అంటే మినిమం అది 20-30 లక్షలు అనేది మినిమం ఉంటేనే ఏదో ఒక టైంలో చెప్పలేమన్నట్టు నిజంగా. అంటే మెడికల్ ఇన్సూరెన్స్ మీరు హెల్త్ నార్మల్ ఇన్సూరెన్స్ లేకుంటే ఆ బాధ మీ ఫ్యామిలీ వాళ్ళు చూస్తారు, నువ్వు చూడవు. ఎందుకంటే నువ్వు పోయిన తర్వాతనే నీకు పైసలు వస్తాయి. సరే మీ ఫ్యామిలీ సెక్యూర్ సేఫ్ కోసం నువ్వు అది తీసుకోవాలి, దాన్ని తప్పు పట్టట్లేదు. కానీ ఆ బాధ అనేది, ఆ లాభం అనేది నువ్వు కళ్ళ చూడవు అసలు. కానీ హెల్త్ ఇన్సూరెన్స్ కనుక లేకపోతే ఆ బాధ, లాభం కానీ నష్టం కానీ అన్నీ నువ్వు చూస్తావు, కంపల్సరీ చూస్తావు నిజంగా. అంటే హెల్త్ ఇన్సూరెన్స్ను మనం ఎంత ఇంపార్టెంట్ అనేది ఈ దోసుకుండు ఇవన్నీ. నార్మల్గా మనం జ్వరమో లేకుంటే కాలు నొప్పో కడుపు నొప్పి వస్తే హాస్పిటల్కి పోతాము, ఇక తప్పదు. ఇక ఈ 10 రూపాయల మందును మనం 100 రూపాయలు కొనాల్సిందే, తీసుకోవాల్సిందే. ఎందుకంటే అట్లా అయిపోయింది మెడికల్ మాఫియా. నిజంగా ఇక్కడ చూడొచ్చు ఎంత లాభాలు తీసుకుంటున్నారంటే ఒక్క సామాన్య ఔషధాల మీద ఫార్మా కంపెనీలు 600% నుంచి 1800% లాభాలంట. ఎక్కడన్నా ఏ మార్కెట్లో ఉంటుందా? రైతులు పండించే పంటకు ఉంటుందా? లేకుంటే ఇంకెవరైనా తయారు చేసిన వస్తువులకు ఉంటుందా? ఇంత 600% నుంచి 1800% మార్జిన్ అంటే రూపాయి మందును వీళ్ళు 60 రూపాయలకు 180 రూపాయల దాకా అమ్ముతున్నారంట చూడండి. అంటే ఇంత లాభం వాళ్ళు తీసుకుంటున్నారంటే నిజంగా వైద్యులు రాసే మందులు తప్పకుండా కొనాలి. నిజంగా ఆర్థిక భారం, బీభత్సమైన ఆర్థిక భారం పడుతుంది అసలు. ఈ నాన్ షెడ్యూల్ డ్రగ్స్ మీద ప్రభుత్వ నియంత్రణ లేకపోవడం, నిజంగా ఎందుకు వీళ్ళు నియంత్రణ చేస్తలేరో ఏంటో అసలు. నిజంగా ఇది చాలా పెద్ద సమస్య, చిన్న సమస్యగా చాలా బిగ్, చాలా దేశంలో ప్రతి ఒక్కరూ ఎదుర్కొన్నటువంటి సమస్య, ఎదుర్కొంటున్నటువంటి సమస్య. దీన్ని ఎవరు కంట్రోల్ చేస్తలేరు. ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ దీన్ని అయితే చేస్తలేరు. ఫీజుల విషయంలో అట్లే సరే, ఫీజుల విషయంలో, స్కూళ్ళ ఫీజుల విషయంలో వాళ్ళు వీళ్ళు కనీసం స్టేట్ గవర్నమెంట్లో, ఢిల్లీ గవర్నమెంట్ కావచ్చు, యూపీ గవర్నమెంట్ కావచ్చు, కొన్ని చట్టాలు చేసిన అడ్డగోలుగా ఫీజులు తీసుకోవద్దని. కానీ దీని విషయంలో ఎవ్వరూ దాన్ని పట్టించుకుంటలేరు. దాంతో ఈ ఫార్మా కంపెనీలు అడ్డగోలుగా లాభాలు తీసుకుంటున్నాయి, జనాల రక్తం పీలుస్తున్నాయి, రక్తం దాగి వాళ్ళు మొత్తం లాభాలు అయితే తీసుకుంటున్నారు. నిజంగా వీళ్ళు చేసేటువంటి స్టాకిస్ట్కి ఇచ్చేటువంటి ధరకు మ్యాక్సిమం ధరకు చూస్తే భూమికి ఆకాశం ఉన్నంత తేడా ఉందంట. వీళ్ళు ఇంకేమైనా ఎగ్జాంపుల్స్ ఇచ్చిరేమో అది కూడా మనం ఒకసారి చూద్దాం. నిజంగా ఎంత అరాచకము, అన్యాయం అనేది మామూలు విషయం కాదు ఇది. దీని మీద ఒక పెద్ద పోరాటం జరగాలి. చూడం ఒకసారి.
ఇగో ఇక్కడ చూడొచ్చు ఎంత అరాచకం ఎంత ఉంది అనేది. ఇగో ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఇచ్చిండు చూడొచ్చు మనం. ఇగో ఒక 10 రూపాయల మెడిసిన్ 180 రూపాయలు తీసుకుంటారట. ఎలర్జీ ఔషధం సెటర్జిన్ అనేటువంటి దీని ఎంఆర్పి 21 నుంచి 22 వరకు ఉందంట. కానీ స్టాకిస్ట్కి ఇచ్చేది ఇది 2 రూపాయలు అంట చూడండి. 2 నుంచి 3 రూపాయలకి ఇచ్చేటువంటి స్టాకిస్ట్కి ఇస్తారంట. అంటే వాళ్ళకి తయారయ్యేది ఇంకా తక్కువ ఉంటుంది. సరే వాళ్ళు తయారు అవి ఇవి తీసుకొని వాళ్ళకి స్టాకిస్ట్కి ఇచ్చేది 2 రూపాయలు అయితే వీళ్ళు అమ్మేది 20-22 రూపాయలు అంట. అంటే లాభం 950% ఉందంట. ఇగో ఎస్డిటి ప్యాంటోప్రజాల్ దీని ఎంఆర్పి 100 నుంచి 180 ఉంటుందంట. కానీ వీళ్ళకి వచ్చేది స్టాకిస్ట్కి వచ్చేది 10 నుంచి 25 రూపాయలకే వస్తుందంట. ఇంకో ఇక్కడ దాదాపు 600%. ఈ విటమిన్ D3 MRP 300 ఉంటుందంట. కానీ వీళ్ళకి వచ్చేది ఎంత? 17 రూపాయలు అంట. 17 రూపాయలు దాన్ని మనకు 300 రూపాయలకు అమ్ముతున్నారు. ఇట్లా అన్నీ ప్రతి డ్రగ్ మీద ఇంత అరాచకము, అంత అన్యాయం అవుతుంది. అసలు ఈ ఔషధ ధరల నియంత్రణ మీద శాశ్వత విధానం లేక ఈ లోపానికి కారణమని అయితే చెప్తున్నారంట. మరి అందుకే దీని మీద ఎలాంటి గవర్నమెంట్ ఏమైనా తీసుకుంటుందేమో చూడాలి. నిజంగా మీకు చిన్న చిన్న ఏమైనా ఉంటే ఆల్రెడీ గవర్నమెంట్ జన ఔషధి కేంద్రాలను ఉంటాయి, జనరిక్ మెడికల్ షాపులు, ఆడ పోయి తీసుకోండి. మీరు చూడండి అసలు మామూలు మెడికల్ షాప్లల్లో జనరిక్ షాప్లల్లో దొరికే రేట్లకు ఎంత తేడా ఉంటుందంటే మీరు నిజంగానే ఒక 60 to 80% మీరు మందుల మీద ఆదా చేసుకోగలుగుతారు. రెగ్యులర్గా ఎవరైతే మందులు వాడుతారో వాళ్ళు పోయి జనరిక్ షాప్లలో కొనండి, చాలా ఆదా అవుతుంది నిజంగా. ఎందుకంటే అరాచకం అయిపోతుంది. ఇగో వైద్యంలో 90% మందులకే ఖర్చు అవుతున్నారట. ప్రభుత్వాలు ఒక వైద్యం కోసం చేసే ఖర్చులో ప్రభుత్వాలు 60% భరిస్తుంటే 40% రోగులు భరిస్తున్నారట. ఇందులో 90% మందుల కోసమే అవుతురంట. అంటే నిజంగా మన డాక్టర్ దగ్గరకు పోతే ఆయన 300, 400, ఇక జర మంచి పెద్ద పెద్ద హాస్పిటల్కి పోతే 1000 రూపాయలు ఫీజు తీసుకుంటాడు. కానీ ఈ ఫీజు కంటే ఎక్కువ ఏమైతాయి అంటే మందులకే ఖర్చు అవుతుంది. ఆయన రాసే మందుల కాడికి పోతే మళ్ళీ 3000, 4000 అవుతాయి. నిజంగా అంత అంత దారుణమైనటువంటి పరిస్థితిలో ఉన్నాం. దీని మీద ఖచ్చితంగా నియంత్రణ అయితే కావాలి, లేకపోతే ఇక జనాలను దోసుకొని తింటూ వాళ్ళ రక్తం తాగుడు తప్ప ఏం లేదు. ఈ సమస్య మనం చర్చించుకోవడంగానే దీని మీద పెద్ద పోరాటం జరగాలి, ఉద్యమం జరగాలి. కానీ అది చేయనీకి ఎవరున్నారు? ఎందుకంటే రాజకీయ నాయకులు ఏం చేస్తారు, మనకు మనకు ఎప్పుడు పంచాయతీలు బిజీగా పెట్టుకుంటారు. ఒక కులం అంటాడు, మతం అంటాడు, లేకుంటే ఇంకేదో వర్గం అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు. మనం దీంట్లోనే కొట్టుకొని చచ్చిపోతుంటాము. వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తారు. ఇది మనం మేల్కొనంత వరకు ఇలా నడుస్తూనే ఉంటుంది, అంతే ఇక.